ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో పలువురు నాయకులు చేరిక. బెజ్జంకి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ నుండి బొల్లం శారద పెద్దన్నను ఏకగ్రీవంగా తీర్మానించారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పేర్కొన్నారు. గురువారం రోజున బెజ్జంకి మండల కేంద్రంలో పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించి బెజ్జంకి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బొల్లం శారద పెద్దన్న గారిని టీఆర్ఎస్ పార్టీ తరపున ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. వారి గెలుపు కోసం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. టీఆర్ఎస్ పార్టీ తరపున బెజ్జంకి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఒక్కరే పోటీలో ఉంటారని పేర్కొన్నారు. గ్రామాలు అభివృద్ది చెందాలంటే గ్రామ సర్పంచ్ పదవి కీలకమని అన్నారు. అనంతరం టీఆర్ఎస్ పార్టీలో వివిధ పార్టీల నుండి నాయకులు పెద్ద సంఖ్యలో టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుండి single window director Gubire Mallesham, Congress party యువజన నాయకుడు భువనగిరి శ్రీనివాస్ తదితరులకు వారికి ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జెడ్పీటీసీ శరత్రావు, ఎంపీటీసీలు శ్రీమతి కవిత, లింగాల లక్ష్మణ్, మండల అధ్యక్షుడు రావుల రామకృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్ రావుల నర్సయ్య, టౌన్ ప్రెసిడెంట్ జేళ్ల ప్రభాకర్, మండల యువజన అధ్యక్షుడు బండి వేణు యాదవ్, పార్టీ సీనియర్ నాయకులు, యువకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి వారిని మేమే రిక్వెస్ట్ చేయడం జరిగినది. వాళ్ళు ఏదో పెద్దన్న ఉరికొచ్చి నేను చేస్తాను కూడా ఆయన అడగలేదు. వాస్తవంగా చెప్తా ఉన్నా, పెద్దన్న నాకు సర్పంచ్ చేయమని ఆయన అడగలేదు. నేను చాలా మంది విచారించిన తర్వాత మనోళ్ళతో మాట్లాడిన తర్వాత ఎవరైతే మంచిగుంటుందా మరి ఎట్లా చేద్దామని అంటే ఏం లేదన్నా, ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఫ్రెష్, ఇంతకుముందు వాళ్ళ మీద కూడా ఏం అట్లాంటి అభిప్రాయం లేదు, కొంత సర్వీస్ మైండెడ్. ఆ శారదమ్మ కూడా ఇంతకుముందు కొంత మంచి పని చేసింది సంఘాల కల్లా ఆమె కూడా కొంత సర్వీస్ ఓరియంటెడ్ ఉన్నదన్న. ఒక క్రమంలో చెప్తే ఏమనుకో పెద్దన్న, మా పెద్దన్న గారు కూడా మా శారదమ్మ చాలా మంచి చెప్తా ఉన్నా. అంటే మరి సంపాదించుకున్నటువంటి పేరు చెప్తా ఉన్నా. నేను అడిగితే చెప్పిను ఆమె చాలా మంచిదే, పెద్దన్న కూడా మంచివాడు, ఇంకా అంతకన్నా మంచిది శారదమ్మ అని అన్నారు. ఎందుకనంటే కాబట్టి ఆమెను మనము బెజ్జంకి నుంచి సర్పంచ్ గా గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉన్నదని చెప్పేసి మీ ముందు మీ అందరికీ కూడా భారీ మెజార్టీ ఉండాలి. ఇక మెజార్టీ అంటే ఎదుటి వ్యక్తికి అసలు పరిగెరుకుంటే కూడా దొరకదు. నేను చెప్తున్నా కదా, అట్లాంటి పరిస్థితుల్లో చాలా సంతోషం అమ్మా, మీరు కూడా కష్టపడాలమ్మా. ఇలా మా వాళ్ళని దయచేసి నేను కూడా మా వాళ్ళు పెద్ద మనసుతోని మంచిగా అంగీకరించరు. మీరు కూడా వాళ్ళ ప్రేమను వాళ్ళ మాటని ఈ విధంగా ఎప్పుడు నిలబెట్టుకోవాలి. తప్పకుండా పనిచేసి పెడతారు. మా వాళ్ళ పార్టీల కన్నా వాస్తవంగా చాలా మంది పనిచేసారు. ఇలా మేము ఎవరు నిలబెట్టుకున్నా కొట్లాడంత శక్తి ఉన్నది. కానీ గ్రామంలో ఒక కొత్తదనం తీసుకొద్దాం, కొంత సర్వీస్ చేసే ఓరియంటెడ్ మైండ్ తీసుకొద్దాం అని చెప్పేసి మిమ్మల్ని పరిగణలోకి తీసుకోవడం జరిగినది. తప్పకుండా అందరం కష్టపడదాం. నేను కూడా వస్తా ఇంటింటికి, ఇబ్బంది ఏం లేదు. సాధ్యమైనంత వరకు దీన్ని ఏకగ్రీవం చేసే ప్రయత్నం చేద్దాం. మీరు అందరూ అనుకుంటే కాదా మలేషియానా కూర్చునేట్టు ఇది ఆ ఇడిచిపెట్టు, ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉన్నాడు, ఎంపీ గారు ఉన్నారు, రేపు ఊర్లో పని అవుతుంది, ఏం చేస్తావా నీకు ఓటైతే ఏమైతే చెప్పు నువ్వు అని అడుగు. ఏమైతే నీతో పావుల పైసలు వస్తాయి, నీకు ఇచ్చేటోడు ఎవడు ఫస్ట్ అని చెప్పు. ఫస్ట్ నీకు ఈ ఊరికి నిన్ను గెలిపిస్తే నీకు ఎక్కడి నుంచి పైసలు వస్తాయి, నీకు ఎక్కడి నుంచి నిధులు ఇస్తాయి, మా ఎమ్మెల్యే ఇస్తా, ఎందుకు ఇస్తాడు నీకు, మా వాళ్ళు లేరా? కాబట్టి దయచేసి చెడగొట్టుకోవడానికి కోసం ఉపాయం చేయొద్దు. ఖచ్చితంగా నేనే అని కాదు, రేపు పొద్దుగాల నా ప్లేస్ లో ఏ అధికార పార్టీ ఉన్నా కూడా పనులు జరుగుతూ ఉంటాయి. నాకు రాకముందు సంవత్సరం కాలంగా నర్సాను ఉన్నాడు, నేను వచ్చిన తర్వాత ఎంత పని జరిగింది, నేను రాకముందు ఎంత పని జరిగిందో నర్సాను తెలియదా? కాబట్టి దయచేసి మీరందరూ కూడా గ్రామంలో మళ్ళా కూర్చోరు. అన్ని కుల సంఘాలు, ఇలా ముదిరా సంఘాలు ఉన్నాయి, అట్లాగే యాదవ సంఘాలు ఉన్నాయి, పద్మశాలి సంఘం ఉన్నది, హౌస్వాళ్ళ సంఘాలు, విశ్వబ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి, అలాగే మా కటిక ఆరకటిక వాళ్ళవి ఉన్నాయి. అందరు కూర్చోరు, ఎస్సీలు కానీ మొత్తం ఊరంతా ఊరుకో పెద్ద మనుషులు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని మనకి ఇట్లా అనుకున్నాడే ఎమ్మెల్యే అయితే ఇట్లా చెప్పిండు ఒక 50 లక్షలు మనకి యునానిమస్ వస్తాయి, గ్రామాల్లో కొన్ని పనిచేయాల్సిన వచ్చినాయి కాబట్టి మేము ఊరందరి తరఫున చెప్తున్నాం, అయ్యా నువ్వు ఊకో, నీకు ఏదైనా అవకాశం ఉంటే చూస్తాం, కానీ ఈసారి నువ్వు మద్దతు ఇవ్వమని చెప్పేసి అడగండి. అధికార పార్టీకి మనం ఇద్దాం, మనం అవకాశం ఇద్దాం, ఊరు బాగు చేసుకుందాం మీరు అడగండి. మీ అందరి మాట కాదన్నప్పుడు రేపు మీ ఇళ్ళ ముంగడికి వచ్చే అవకాశం కూడా ఉండదు ఓటు అడగడానికి. అది ఏ గ్రామంలో అయినా చెప్తా ఉన్నా, అన్ని గ్రామాలలో కూడా ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని గ్రామాలలో దయచేసి మనోళ్ళే ఇద్దరిద్దరు ఉంటున్నారు, మనోళ్ళు ఇద్దరిద్దరు అద్దు, ఒకరికి ఇంకో మళ్ళీ రేపు ఎంపీటీసీ అవకాశాలు వస్తాయి, రేపు మార్కెట్ కమిటీ అవకాశాలు ఉన్నాయి, ఒక్కరే నిలబడండి. ఒక ఊర్లో అయితే ఎట్లా ఉన్నదంటే మన పార్టీలో ఇద్దరు అవుతున్నారు, అసలు ఒక్కరు కూడా ఏకగ్రీవమే. దయచేసి గట్లాంటి కాడ మనం మధ్యలో ఒకరల్లా ఒకరు పోటీలో పోకురి. కాబట్టి మళ్ళొకసారి ఇవాళ మీ అందరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను, నేను దూరం కూడా కాదు. నేను బెజ్జంకి ఎన్నిసార్లు అవుతానో ఇప్పటి వరకు చెప్తే నేను కాదని కూడా పనిచేసి పెడుతున్నా. నాకు పనిచేసే అవకాశం ఏమని అడుగుతా ఉన్నా. మీరు చెప్పింది నేను చేసి పెడతా తప్పకుండా. నేను చెప్పిన సర్పంచ్ మీరు నాకు అప్పచెప్పురి, నేను కూడా మీకు గొప్పగా పనిచేసి మీకు తప్పకుండా గ్రామంలో మీ గౌరవాన్ని పెంచే విధంగా పనిచేస్తామని తెలియజేస్తూ అందరికి పేరు పేరున మళ్ళొకసారి ధన్యవాదాలు. జై తెలంగాణ. బెజ్జంకి మండల కేంద్రంలో ఎల్లంపల్లి సంబంధించినటువంటి మొత్తం గ్రామ ప్రజలందరూ కూడా మల్లేష్ అన్న అలాగే మా రూపేష్ వారి ఆధ్వర్యంలో పూర్తి పల్లె అంతా కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగినది. వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఇలా మళ్లీ తిరిగి రెండవసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడంలో కీలక పాత్ర పోషించినటువంటి బెజ్జంకి మండలానికి సంబంధించినటువంటి మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వారి ఆహ్వానాన్ని మన్నించి భారీ ఎత్తున ఇవాళ పార్టీలో జాయిన్ కావడం జరిగినది. అలాగే తప్పకుండా రేపు గ్రామ స్వరాజ్యం, గ్రామ అభివృద్ధి జరగాలంటే సమర్థవంతమైనటువంటి నాయకత్వం అవసరం, సమర్థమైనటువంటి సర్పంచ్ అవసరం. కాబట్టి ఈసారి బెజ్జంకి మండల కేంద్రానికి బీసీ జనరల్ మహిళ, ఓసీ జనరల్ మహిళ రావడం జరిగినది. అందులో వాళ్ళ శారద గారని గతంలో ప్రజలతో సత్తం కలిగినటువంటి శారదా పెద్దన్న గారిని మేము ఈ బెజ్జంకి మండల కేంద్రానికి గ్రామ సర్పంచ్ గా నిర్ణయించుకోవడం జరిగినది పార్టీ తరఫున. తప్పకుండా వారికి సంపూర్ణమైనటువంటి మద్దతునిచ్చి గ్రామ ప్రజలందరికీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాము. సాధ్యమైనంత వరకు గ్రామాన్ని ఏకగ్రీవంగా చేయడానికి కోసమే మా గ్రామ పెద్దలందరూ కూడా అంగీకరించడం జరిగినది. గ్రామ పంచాయతీని ఏకగ్రీవం జరిగితే మండల కేంద్రం కాబట్టి హరీష్ అన్న గారి అలాగే ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోని, ఎంపీ వినోద్ అన్న గారి ఆశీస్సులతోని గ్రామ పంచాయతీ ఏకగ్రీవం అయితే 10 లక్షలతో పాటు ఒక 40 లక్షల రూపాయలు కలిపి మా ఎమ్మెల్యే నిధుల నుంచి 40 లక్షలు కలిపి ఒక 50 లక్షలు గ్రామ అభివృద్ధికి ఇవ్వాలని ఏకగ్రీవం అయితే నిర్ణయించుకోవడం జరిగినది. అలాగే పల్లెల్లో గ్రామాలలో కూడా అభివృద్ధి జరిగితే 25 లక్షల రూపాయలు ఇవ్వాలన్నటువంటి నిర్ణయం చేయడం జరిగినది. కాబట్టి చాలా గ్రామాలలో ఇప్పటికే ఏకగ్రీవ తీర్మానాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ సహకరించుకొని తప్పకుండా ఎన్నికల పోటీ అని కాకుండా గ్రామ అభివృద్ధిని కొలమానంగా తీసుకొని ఏకగ్రీవంగా చేసుకోగలరని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.